జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 87వ భాగము. లక్ష్మణుడు విభీషణుడు ఇంద్రజిత్తు ఉన్న వైపుకు వెళ్ళారు. కానీ వారు ఇంద్రజిత్తుతో యుద్ధం చేయలేదు. ఇంద్రజిత్తు హోమం చేయబోయే ప్రదేశమునకు వెళ్ళారు. ఆ ప్రదేశము పెద్ద వనము మధ్యలో ఉంది. అక్కడ బాగా విస్తరించిన మర్రి చెట్టును లక్ష్మణునకు చూపాడు విభీషణుడు. లక్ష్మణ, ఇంద్రజిత్తు యుద్ధానికి బయలుదేరేటప్పుడు అక్కడే భూతబలులు ఇచ్చి యుద్ధమునకు బయలుదేరుతాడు. అప్పటి నుండి ఇంద్రజిత్తు ఎవ్వరికీ కనపడకుండా యుద్ధము చేస్తాడు. అతడు వేసే బాణాలు కనపడతాయి కానీ అతడు కనపడడు. ఇంద్రజిత్తు ఈ మర్రి చెట్టు దగ్గరకు రాకముందే అతనిని చంపాలి అని అన్నాడు విభీషణుడు. లక్ష్మణుడు తన ధనుస్సును ఎత్తి నారిని సారించి ఇంద్రజిత్తు కోసం వేచి ఉన్నాడు. ఇంతలో రథమును ఎక్కి ఖడ్గమును ధరించిన ఇంద్రజిత్తు రావడం కనిపించింది. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ముందు నిలబడ్డాడు. నేను నీతో యుద్ధం చేయడానికి వచ్చాను, నాతో యుద్ధము చెయ్యి అని ఇంద్రజిత్తును సగర్వంగా యుద్ధానికి ఆహ్వానించాడు. తాను అక్కడకు వస్తున్నట్టు హోమం చేస్తున్నట్టు లక్ష్మణునికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు ఇంద్రజిత్తు. ఇంతలో లక్ష్మణుని పక్కనే ఉన్న విభీషణుని చూశాడు. ఇంద్రజిత్తు కోపం మిన్నుముట్టింది. విభీషణుని చూసి ఇలా అన్నాడు, ఓ విభీషణ, నీవు రాక్షస కులములో పుట్టావు, లంకలో పుట్టి పెరిగావు, నా తండ్రికి తమ్ముడవు, నాకు తండ్రితో సమానుడవు. అటువంటి నీవు నీ కుమారుడనైన నాకే ద్రోహము తలపెట్టడానికి నీకు మనసలా ఒప్పింది? అయిన వాళ్లను అందరినీ కాదని శత్రువులతో చేతులు కలిపినందుకు నిన్ను చూస్తే నాకు జాలి కలుగుతూ ఉంది. సాటివాళ్ళు నిన్ను ఎన్నటికీ క్షమించరు. నీకు అసలు బుద్ధి లేదు. లేకపోతే బుద్ధి ఉన్నా అది పనిచేయుటలేదు. లేకపోతే బంధువులకు శత్రువులకు తేడా తెలియదా నీకు? బంధువులను వదిలి శత్రువులతో చేతులు కలిపిన నిన్ను బంధువు అని చెప్పుకోవడానికి మనసు రావడం లేదు.
నీ శత్రువులు గుణవంతులే కావచ్చు, నీ స్వజనులు నీచులే కావచ్చు. కానీ గుణవంతులైన శత్రువుల కన్నా గుణము లేని స్వజనులే మేలు. ఈ విషయం తెలియదా నీకు? శత్రువు ఎన్నటికీ శత్రువే, అది గుర్తుపెట్టుకో. తన వాళ్లను వదిలి శత్రుపక్షము చేరిన వారిని అవసరం ఉన్నంత వరకు ఉపయోగించుకుని అవసరం తీరగానే ఆ శత్రువులే నిన్ను చంపుతారు. అదే రాజనీతి. ఆ మాత్రం తెలియదా నీకు? నీకు జాలి దయా లేదు. అందుకే లక్ష్మణుని ఈ రహస్య ప్రదేశానికి తీసుకుని వచ్చావు. నీవు పౌరుషహీనుడవు, పైగా జ్ఞాతివి. అందుకే ఇంతటి హేయమైన పనికి ఒడిగట్టావు. నీ ముఖం చూడడం కూడా మహాపాపము అని అన్నాడు ఇంద్రజిత్తు. ఆ పౌరుషమైన మాటలకు విభీషణుడు ఇలా అన్నాడు. కుమారా, ఎందుకలా మితిమీరి మాట్లాడతావు? నా గురించి, నా గుణగణముల గురించి, నా స్వభావం గురించి నీకు తెలియదా? నేను నీ తండ్రి సోదరుడను అన్న గౌరవం కూడా లేకుండా మాట్లాడుతున్నావు. నేను దుర్మార్గపు వంశమైన రాక్షస వంశములో జన్మించాను. కానీ మానవులకు సహజంగా ఉండే శీలాన్ని, సుగుణాలను స్వంతం చేసుకున్నాను. రాక్షస గుణములను విడిచిపెట్టాను. రాక్షసులకు స్వభావసిద్ధమైన దారుణమైన పనులు చేయడం నాకు ఇష్టం లేదు. అధర్మంగా ప్రవర్తించడం నాకు అస్సలు నచ్చదు. కేవలం నేను మంచివాడిని అనే నెపంతో, తాను చేసే చెడ్డ పనులను సమర్థించలేదు అనే నెపంతో నీ తండ్రి నన్ను వెళ్ళగొట్టాడు. ఏ అన్నైనా తమ్ముడిని వెళ్ళగొడతాడా? అది నా మంచికే జరిగినట్టుంది. దుర్మార్గులను వదిలి సన్మార్గుల పంచన చేరాను. ఇప్పుడు సుఖంగా హాయిగా ఉన్నాను. ఇతరుల ధనాన్ని అపహరించే వాళ్లను, ఇతరుల భార్యలను కోరుకునేవాడిని వెంటనే విడిచిపెట్టమన్నారు పెద్దలు. ఎందుకంటే ఇతరుల ధనాన్ని కోరడం, ఇతరుల భార్యల మీద కోరిక పెంచుకోవడం, మంచి వాళ్లను అనుమానించడం మరియు అవమానించడం మంచి లక్షణములు కావు. అవి వినాశహేతువులు. నీవు, నీ తండ్రి, నీ వాళ్ళు చేసిన పనులేమిటి? మహర్షులను చంపడం, దేవతలతో విరోధం పెంచుకోవడం, నాకన్నా గొప్పవాడు లేడని అహంకరించడం, విర్రవేగడం, అందరితో శత్రుత్వం పెంచుకోవడం, ఇవే కదా. ఈ దుర్గుణాలే నిన్ను నీ తండ్రిని చెడు మార్గం పట్టించాయి.
ఆ మార్గంలో నేను నడవదలుచుకోలేదు. అందుకనే బయటకు వచ్చేశాను. నీవు నీ తండ్రి ఈ లంకానగర నాశనమునకు కంకణం కట్టుకున్నారు. అందుకే నా మాట విని సీతను రామునికి ఇవ్వకుండా యుద్ధానికి పాల్పడ్డారు. ఓ కుమారా, నీ తండ్రి మాదిరి నీవు కూడా అహంకారివి, మూర్ఖుడవు. నీకు తెలియదు, పోనీ ఒకరు చెబితే వినవు. నీకు పెద్దల పట్ల గౌరవము మరియు వినయము మచ్చుకైనా లేవు. నీకు యమలోకము సందర్శించు కాలము సమీపించింది. అందుకే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఓ ఇంద్రజిత్, నీ వినాశనం దాపురించింది. నీవు ఈ మర్రి చెట్టులో ప్రవేశించలేవు, లక్ష్మణుణ్ణి ఎదిరించలేవు, జయించలేవు. చేతనైతే యుద్ధము చేసి లక్ష్మణుడి బాణాలకు బలికా. యమలోకంలో నీవు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. నీకన్నా ముందు యమలోకం చేరిన నీ వాళ్ళు నీకోసం ఎదురు చూస్తున్నారు. త్వరగా వెళ్ళు అని పలికాడు విభీషణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 87వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.